ఇదిగోండి ఫ్రెండ్స్, మనము ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేసి కుట్టేటప్పుడు సైడ్ కుట్లు జాయింట్ చేసేటప్పుడు మనకు ఎక్కువ తక్కువ వస్తే ఏం చేయాలి, ఎక్కడ అడ్జస్ట్ చేయాలని చాలా మందికి తెలియదు. నార్మల్ అప్పుడేమో డాట్ వేసుకోమని చెప్పేస్తాము, ప్రిన్స్ కట్ అప్పుడు డాట్ వేసుకోకుండా వెనక సైడ్ ఎక్కువ వస్తే ఏం చేయాలనేది చూద్దాం. ఇదిగోండి వెనక సైడ్ ఎక్కువ వచ్చింది. ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి, బ్యాక్ సైడ్ పార్ట్లో మన ఈ చంక దగ్గర హ్యాండ్స్ వేసిన ప్లేస్ ఉంటది కదా, ఈ హ్యాండ్ వేసిన ప్లేస్ నుంచి మనకు ఇలాగ క్రాస్గా డ్రా చేసుకొని క్రాస్ కొంచెం క్రాస్ తీసుకెళ్ళాలి. అప్పుడు మనకు హైట్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు మనకు ఇదిగోండి సమానం వచ్చేసింది. చూడండి సమానం వచ్చేసింది. ఇది ఒక చిన్న పాయింట్ అన్నట్టు మీకు. ఇప్పుడు మనము ఖర్చు వాళ్ళ బ్లౌజ్ ప్రకారము పక్కలకు కుట్లు వేసుకునేటప్పుడు నాకు ఎంత ఎక్కువ తక్కువ అనేది చూసి వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్కు మనకు అదే విధంగా రావాలని చూసి వేసేద్దాము. ఇది ముందు భాగము ప్రిన్స్ కట్ ఇదిగోండి. చాలా సన్నగా ఉంటుంది అమ్మాయి అని చెప్పిన కదా, కొంచెం లావ్ అయిందని కొంచెం లూజ్ పెట్టుమన్నది. అంటే చెప్పాను కదా ఈ బ్లౌజ్ గురించి అర్జెంట్ ఇచ్చింది మాకు 1 డేలో స్టిచ్ చేసి ఇవ్వమని. మేమైతే తొందర తొందర ఫాస్ట్గా స్టిచ్ చేస్తున్నాము మీకోసము. మళ్ళీ ఇది ఎలా స్టిచ్ చేస్తున్నాము ఈ చీర గురించి అనేది మీకు వివరంగా చెప్తాం కదా. సో స్కిప్ చేయకుండా చూసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత నేనైతే ఒక పిక్ పెడతాను. ఇక్కడ సైడ్ కూడా చూసుకుందాము. ఒక సైడ్ ఎక్కువ తక్కువ వస్తుందా, రెండు సైడ్లు ఎక్కువ అయిందా, ఈ సైడ్ కూడా ఎక్కువ అయింది. ఇలాగా చిన్నగా మనం ఇలా చేసుకోవచ్చు. దీంతో ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అంటే కాదండి. మనకు బ్యాక్ పార్ట్ అనేది కొంచెం ఇక్కడ సైడు పెద్దగా అయినట్టుంది అంతే, ప్రాబ్లం ఏమీ కాదు. ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకొని కుట్టు పక్కన కుట్టు 3 కుట్లు వేసుకోండి. కుట్లు వేసుకోవడం వల్ల మీకు నీట్ ఫినిషింగ్ కనబడుతుంది బోటిక్ మోడల్లో, మళ్ళీ వేసుకోవడానికి కూడా బాగుంటుంది అన్నట్టు. ఓకే, మరి నేనైతే ఇక్కడ ఓవర్లాక్ చేసిన తర్వాత మళ్ళీ స్టిచ్లు వేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అయితే రెడీ అయింది. Prince cut plus cut work, క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేసి ఎలా స్టిచ్ చేసాము. నేను సగం చెల్లె సగం కుట్టినాము, ఇద్దరు వాయిస్ ఉంది వీడియోలో. కట్టింగ్ అయితే ఎట్లా చేసినాము, స్టిచ్చింగ్ ఎట్లా చేసినాము అనేది చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ ఇది మీకు వీడియోలు రెండు కట్టింగ్ స్టిచ్చింగ్ నచ్చినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి.